మూడుముళ్ల బంధం episode five eighty five. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వసుధార విరాజ్ చేతిని పట్టుకుని పూజా మందిరంలోకి తీసుకుని వెళ్తుంది. తర్వాత వసుధార కూర్చుని విరాజ్ వైపు చూసి, విరాజ్ సార్ ఇక్కడ కూర్చోండి అని అనగానే విరాజ్ కూడా వసు పక్కన కూర్చుంటాడు. వసు పువ్వులతో దేవుడిని అలంకరించి తర్వాత దీపారాధన చేస్తుంది. వసు చేసే ప్రతి పనిని విరాజ్ ఎంతో ముచ్చటగా చూస్తూ ఉంటాడు. తర్వాత వసు దేవుడికి నైవేద్యం పెట్టి మంత్రాలను చదువుతూ విరాజ్ చేతికి పువ్వులను ఇవ్వగానే విరాజ్కి అర్థం కాక వసు వైపు చూస్తూ వీటిని నేనేం చేయాలి అని అడుగుతాడు. విరాజ్ అడిగిన దానికి వసు విరాజ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, మీరెప్పుడు పూజ చేయలేదా అని అడుగుతూ, మళ్ళీ మర్చిపోయాను, అసలు మీకు టెంపుల్స్ అంటేనే ఇష్టం ఉండవు, ఇంకా మీరు పూజ ఎందుకు చేస్తారు? నేనే చెప్తాను, వీటిని దేవుడి దగ్గర వేయాలి, నేను చదువుతూ ఉంటాను, మీరు కూడా నాతో పాటు పూజ చేయండి అని అనగానే ఇంకా వసు చెప్పడం వలన విరాజ్ తనకి దేవుడిపైన నమ్మకం లేకపోయినా వసుతో కలిసి పూజ చేయడం తనకి చాలా ఇష్టంగా అనిపిస్తుంది. సరే అని చిన్నగా స్మైల్ ఇస్తాడు. తర్వాత వసు ఒక పక్క మంత్రాలను చదువుతూ విరాజ్తో కలిసి భగవంతుడికి పూజ చేస్తూ ఉంటుంది. విరాజ్ మాత్రం చాలా ఓపికగా వసుతో కలిసి పూజ చేస్తూ, అమ్మో ఈ రాక్షసికి చాలా ఓపిక ఉంది, ఇప్పటికే పూజ స్టార్ట్ చేసి అరగంట అవుతుంది, ఇంకా ఎంతసేపు చేస్తుందో ఏంటో అని మనసులో అనుకుంటూ ఉండగా అయిపోయింది విరాజ్ సార్ అని అంటుంది వసుధార. అమ్మయ్య బ్రతికించింది రాక్షసి, లేకపోతే ఇంకా ఎంత టైం తీసుకుంటుందో ఏమో. ఈ రాక్షసిని పెళ్లి చేసుకుంటే డైలీ పూజ చేయడానికి గంట కేటాయించాల్సి వస్తుందేమో అని మనసులో అనుకుని వసు వైపు చూసి, ఇంతకీ అమ్మాయి గారు ఏం కోరిక కోరుకున్నారు, అరగంట సేపు పూజ చేశావు అని విరాజ్ అడగగానే వసు విరాజ్ వైపు చూస్తూ, అదేంటి విరాజ్ సార్ అలా అంటున్నారు, మీతో కలిసి మొట్టమొదటిసారిగా పూజ చేస్తున్నాను కదా, అందుకే మొత్తం అందరి దేవుళ్ళకి సంబంధించినవి చదివేశాను అని అంటుంటే, వాట్, నాతో కలిసి ఫస్ట్ టైం పూజ చేస్తున్నందుకు అందరి దేవుళ్ళని నీ మంత్రాలతో మెప్పించావా, మంచిది, ఇప్పుడే ఇలా ఉంటావా, ఇంకా రేపు పెళ్ళైన తర్వాత కూడా ఇలాగే చేస్తావా అని విరాజ్ భయంగా అడుగుతుంటే, అదేంటి అలా అంటారు, పెళ్ళైన తర్వాత కూడా నేను ఇలాగే చేస్తాను అని వసు అనగానే, చచ్చాన్రా దేవుడా, ఇంక ఈ రాక్షసితో పెళ్ళైన తర్వాత కూడా నాకు ఈ తిప్పలు తప్పవనుకుంటా అని విరాజ్ మనసులోనే అనుకుని, సరే ఇంకా అయిపోయింది కదా వెళ్దామా అని అంటాడు.
ఒక నిమిషం విరాజ్ సార్ అని చెప్పి వసు దేవుడి దగ్గర కుంకుమ తీసి విరాజ్ నుదుటిన పెట్టగానే విరాజ్ కూడా నవ్వుతూ వసు నుదుటిన తన చేతితో కుంకుమ పెట్టి గుడ్, ఇప్పుడు బాగుంది అని చిన్నగా నవ్వుతాడు. తర్వాత వసు హారతి ఇచ్చి విరాజ్ వైపు తిరిగి విరాజ్కి కూడా హారతిస్తుంది. తర్వాత ఇద్దరూ కూడా పూజా మందిరం నుండి బయటకు వస్తారు. వసు విరాజ్ వైపు చూస్తూ, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది విరాజ్ సార్, మీరు బయటకు రమ్మంటే ఎక్కడికి తీసుకువెళ్తారో అని అనుకున్నాను, కానీ నిజంగా చాలా అంటే చాలా పెద్ద సర్ప్రైజ్ ఇచ్చారు. అదేంటో తెలుసా, మీతో కలిసి నేను పూజ చేయడం నాకు చాలా బాగా నచ్చింది, నిజంగా నా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది అని అంటుంటే విరాజ్ మాత్రం మనసులో అనుకున్నాను, ఇంత పెద్ద హౌస్ గిఫ్ట్గా ఇస్తే దాని గురించి ఒక మాట కూడా మాట్లాడకుండా నాతో గడిపిన సమయం గురించి మాట్లాడుతున్నావంటే నిన్ను ఏమనుకోవాలి అసలు? నీకు ఆస్తి పైన మనీ పైన కొంచెం కూడా ఆశ లేదని నాకు తెలుసు, అందుకే నువ్వు నాకు ఇంకా ఇంకా నచ్చేస్తున్నావు రాక్షసి అని విరాజ్ మనసులో అనుకుని టేబుల్ పైన ఉన్న తన మొబైల్ తీస్తుండగా వసుధార వెంటనే విరాజ్ చేతిలో ఉన్న మొబైల్ లాక్కుని, విరాజ్ సార్ ఇప్పుడు కూడా మొబైల్ ఎందుకు అని అంటుంటే, అది కాదురా చిన్న వర్క్ ఉంది అని అనగానే, అయితే నన్ను పట్టుకుని మొబైల్ తీసుకొని అని వసు విరాజ్ నుండి దూరంగా పరిగెడుతుంది. విరాజ్ వెంటనే, హే వసు ఆగు, మొబైల్ ఇవ్వరా అని అంటుంటే నేను ఇవ్వనుగా అని వసు నవ్వుతూ మొత్తం హాలంతా అటు ఇటు పరిగెడుతూ ఉంటే విరాజ్కి వసుని అందుకోవడం చాలా ఈజీగా అనిపిస్తుంది. కానీ వసుతో అలా స్పెండ్ చేయడం తన మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంటే కావాలనే వసుధారని పట్టుకోకుండా అటు ఇటు తిరుగుతూ తనని పట్టుకోవడానికి ఛాన్స్ వచ్చినా కూడా కావాలని వసుధారని పట్టుకోకుండా ఉంటాడు. వసు ప్యూర్గా నవ్వుతుంటే తన నవ్వుని చూసి, నువ్వెప్పుడూ ఇలాగే హ్యాపీగా ఉండాలి వసు, దానికోసం నేను ఏమైనా చేస్తాను అని అనుకుంటూ వసుని మొత్తం హాలంతా పరుగులు పెట్టిస్తూ ఉంటాడు విరాజ్. వసు కూడా విరాజ్తో అలా ఆడుతుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. కావాలనే విరాజ్కి దొరకకుండా ఉండాలని మొత్తం హాలంతా విరాజ్ని తిప్పిస్తూ రౌండ్స్ తిరుగుతూ చిన్నపిల్లలాగా ఎగురుతూ ఉంటుంది. పాపం వసుకి అర్థం కావడం లేదు తనని పట్టుకోవడం విరాజ్కి సెకండ్లో పనని. వైష్ణవి, విక్రమాదిత్య ఇద్దరు కూడా విరాజ్ ఉన్న లొకేషన్కి చేరుకుంటారు. అక్కడికి వచ్చిన తర్వాత ఇద్దరికి కూడా ఆ ప్లేస్ ఏంటో అర్థం కాదు. గేటు దగ్గరికి రాగానే వాచ్మెన్ వాళ్ళ వైపు చూసి ఎవరు కావాలి మేడం అని అంటుంటే, విరాజ్ సార్ లోపలున్నారు కదా, తన కోసమే వచ్చాము అని వైష్ణవి చెప్పగానే, సారీ మేడం, సార్ ఎవరిని లోపలికి పంపించొద్దు అని చెప్పారు, సార్ పర్మిషన్ లేకుండా నేను ఎవరిని లోపలికి పంపించలేను అని వాచ్మెన్ చెప్పగానే వైష్ణవి విక్రమ్ వైపు చూస్తుంది.
నేను విరాస్కి కాల్ చేస్తాను అని చెప్పి విక్రమ్ విరాస్కి కాల్ చేస్తాడు. కానీ పాపం ఫోను వసు చేతిలో ఉండటం వలన అది కూడా వసు ఫోన్ని అటు ఇటు పట్టుకోవడం వలన అది సైలెంట్లోకి వెళ్ళిపోతుంది. దాని వలన విక్రమ్ కాల్ చేసినా కూడా గమనించదు. ఫోన్ అటెండ్ చేయడం లేదు వైషు అని అనగానే వైష్ణవి వాచ్మెన్ వైపు చూసి, చూడండి ఇప్పుడు మీరు కనుక మమ్మల్ని లోపలికి పంపించలేదనుకో తర్వాత మీ సార్ మీపైనే సీరియస్ అవుతారు, ఇంకా తర్వాత మీ ఇష్టం అని వైష్ణవి కొంచెం సీరియస్గా అనగానే విక్రమ్ వైష్ణవిని చూస్తూ, అమ్మో ఈ మేడం గారికి బెదిరించడం కూడా వచ్చిందా అని మనసులో అనుకుంటూ వాచ్మెన్ వైపు చూసి, పర్వాలేదు నేను విరాస్తో మాట్లాడతాను, తను మిమ్మల్ని ఏమీ అనడు అని చెప్పగానే వాచ్మెన్ విక్రమ్ వైపు చూసి ఓకే సార్ వెళ్ళండి అని చెప్పి గేట్ ఓపెన్ చేస్తాడు. వైష్ణవి విక్రమ్ ఇద్దరు లోపలికి అడుగు పెట్టగానే చుట్టూ పూల మొక్కలతో ఎంతో అందంగా ఉన్న హౌస్ని చూడగానే వైష్ణవి ఆశ్చర్యంగా చూస్తూ, ఇది ఎవరి హౌస్ విక్కీ, చాలా బాగుంది కదా అని అంటూ, అవును సేమ్ ఇటువంటి ప్లేస్ని నేను ఎక్కడో చూసినట్టు నాకు గుర్తు అని అనుకుంటూ వెంటనే వసుకి విరాస్ ప్యాలెస్లో ఉన్న గార్డెన్ గుర్తుకొస్తుంటే, అవును విరాస్ ప్యాలెస్లో కూడా నేను ఇటువంటి మొక్కల్ని చూశాను, how it's possible Vicky అని ఆశ్చర్యంగా అడుగుతుంటే విక్రమ్ మనసులో తప్పకుండా వసుధార కోసమే ఇదంతా చేస్తుంటాడు అని అనుకుంటాడు విక్రమ్. ఏమో వైషు నాకు తెలీదు, సరే పద వెళ్దాం అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా ఇంకా మెయిన్ డోర్ దగ్గరికి వెళతారు. ఆల్రెడీ డోర్ ఓపెన్ చేసి ఉండడం వలన విక్రమ్ వైష్ణవి ఇద్దరు లోపలికి అడుగు పెట్టగానే లోపల విరాజ్ సార్ నన్ను పట్టుకోండి అని అంటున్న వసుధార మాట వినగానే వాళ్ళిద్దరి అడుగు అక్కడే ఆగిపోతుంది. విరాజ్ ఇంకా వసు ఎక్కువగా పరిగెడితే తను ఎక్కువ స్ట్రెయిన్ అవుతుందని వెంటనే వసు దగ్గరికి వెళ్ళి క్షణకాలంలో వసు చేతిని పట్టుకుని ఒక్కసారిగా లాగగానే వసు వచ్చి విరాస్పై పడుతుంది. అదే టైంలో విరాస్ కాలు స్లిప్ అవడం వలన ఇద్దరు కూడా వెనకాల ఉన్న సోఫాలో పడిపోతారు. విరాస్ సోఫాలో ఉంటే తన పైన వసుధార ఉంటుంది. విరాస్ వసుధార పడకుండా వెంటనే తన చుట్టూ చేతులు బిగించి వసు నువ్వు ఓకే కదా అని అంటుంటే వసు మాత్రం విరాస్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. విరాస్ని అంత దగ్గరగా చూస్తుంటే వసు గుండెల్లో చిన్నగా అలజడి మొదలవుతుంటే విరాస్ని రెప్పవేయకుండా అలాగే చూస్తూ ఉండిపోతుంది. వాళ్ళిద్దరినీ చూసిన విక్రమ్ రాంగ్ టైంలో వచ్చినట్టున్నాము, చా ఈ వైషు తీసుకుని వెళ్ళమంటే నేను అనవసరంగా ఇక్కడికి తీసుకొచ్చాను, అనవసరంగా వీళ్ళిద్దరి పర్సనల్ లైఫ్లోకి వెళ్ళడం కరెక్ట్ కాదు, కానీ ఆ విషయం చెప్తే ఈ వైషు వినలేదు, ఇప్పుడు విరాస్ మమ్మల్ని ఇక్కడ చూస్తే ఏమనుకుంటాడో ఏంటో అని విక్రమ్ మనసులో అనుకుంటాడు. వైష్ణవి వాళ్ళిద్దరినీ అంత దగ్గరగా చూడగానే ఇబ్బందిగా తన ఫేస్ని పక్కకి తిప్పుకుంటుంది.
విరాజ్ కూడా వసు తనకి అంత దగ్గరగా ఉండేసరికి వసు కళ్ళలోకి అలాగే చూస్తూ ఉంటాడు. ఇద్దరి హార్ట్ బీట్స్ కూడా చాలా స్పీడ్గా కొట్టుకుంటూ ఉంటే వసుధార చుట్టూ చేతిని అలాగే ఉంచి మరొక చేతిని వసు తల వెనుకగా వేసి నెమ్మదిగా వసుధార ఫేస్ని తన ఫేస్కి దగ్గరగా తీసుకువచ్చి వసు పెదవులపై కిస్ చేయాలని వసు పెదవుల దగ్గరికి తన పెదవులను తీసుకుని వెళ్ళగానే వసు పరవశంగా కళ్ళు మూసుకుంటుంది. చిన్నగా షివరవుతున్న వసు పెదవుల్ని చూసిన విరాజ్ వసుని కిస్ చేయడానికి వసు పెదవులని టచ్ చేయగానే విరాజ్ అన్న పిలుపుకి విరాజ్ ఉలిక్కిపడి వాయిస్ వచ్చిన వైపు చూసి షాక్ అవుతాడు. పాపం ఇప్పుడు వసు పరిస్థితి ఏంటో, అక్కడ విక్రమ్ వైష్ణవిని చూసిన వసు ఎలా ఫీల్ అవుతుందో ఏంటో. స్టోరీలంతా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.